నంద్యాల పట్టణ అభివృద్ధి కొరకు ఫిబ్రవరి నెల 2024న రాష్ట్ర ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ ను ప్రభుత్వం ప్రకటించినందున మాస్టర్ ప్లాన్ ను అనుసరించి కూడా అధికారులు ఎలాంటి నమూనాలను తయారు చేశారు అన్న అంశాన్ని నంద్యాల మున్సిపల్ కౌన్సిలర్లు చైర్పర్సన్ మాబునిషా ద్వారా అడిగినందువల్ల అధికారులతో ఈ రోజు నంద్యాల పట్టణంలోని కౌన్సిల్ సభాభవనంలో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని నంద్యాల మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు జరిగిన సమావేశంలో మాస్టర్ ప్లాన్ నమూనా మరియు పట్టణంలోని రోడ్లు, బిల్డింగ్లు తదితర వివరాలపై కూలంకషంగా కౌన్సిలర్ల సమక్షంలో చర్చించడం జరిగిందని తెలిపారు. అలాగే రానున్న రోజుల్లో మాస్టర్ ప్లాన్ ను ప్రతి ఒక్కరూ తమ సెల్ ఫోన్ల ద్వారానే వీక్షించే అవకాశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు మాస్టర్ ప్లాన్ యొక్క వివరాలను కూడా తెలుసుకునేందుకు సులభాంతరంగా ఉంటుందన్నారు.
ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజెస్లో మీరు సెమీ దాన్ని ఏమన్నారు, సెమీ దానికి ప్రైవేటు. ఇప్పుడు నాది ల్యాండ్ ఉంటుంది, నేను ఊరికి ఏదో స్కూల్కు రెంట్కి ఇచ్చింటా టెంపరీగా. వాళ్ళు ఆ స్కూల్ తీసేస్తే మళ్ళీ నేను యూటిలైజ్ చేసుకోవాలి కదా, దాన్ని మీరు సెమీ పబ్లిక్ ఎట్లా ఇస్తారు అనేది ఆయన అడిగిన ప్రశ్న.
ఎస్ సార్. అంటే యాక్చువల్లీ సార్ ఏమో ఓకే, బట్ థింగ్ ఏంటంటే లైక్ లాంగ్ బ్యాక్ నుండి ఉండడం వల్ల వాటిని మనం పిఎస్పీలో మార్క్ చేయడం అనేది. బట్ మన అబ్జెక్షన్ సజెషన్స్ ఇచ్చినప్పుడు if you have raise that point, like ఇది ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ స్కూల్ కూడా కాదు, గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు, it's private land అని మాకు అబ్జెక్షన్ వచ్చింటే మీకు కరెక్షన్ చేస్తున్నారు.
పెట్టారట, పెట్టినా కానీ మీరు చేయలేదు అంటున్నారు.
సో ఒకసారి
అట్లా ఇంకోటి మీరు విన్నారు లేదో, ఆ విధంగా ఇప్పుడు ఒక పేర్లు మెన్షన్ చేయడం బాగుండదు. ఒక 3-4 ఐటమ్స్లో వీళ్ళు ఏవైతే మాది అబ్జెక్షను, ఇక్కడ మేము రెంట్కి ఇచ్చాము, ఇది టెంపరీగా పలాని కాలేజీకో పలాని స్కూల్కో అని చెప్తే మాది మార్చలేదు. అదే వేరే చోట దీనికంటే ఎస్టాబ్లిష్మెంట్ ఉండి, దీనికంటే పెద్ద లెవెల్లో కాలేజెస్ ఉండి దాన్ని అయితే మళ్ళీ మార్చారంట వాళ్ళ అబ్జెక్షన్. అంటే ఎందుకు ఈ తేడా చూపించారు అంటున్నారు. అర్థమైంది? ఇప్పుడు ఒక పెద్ద కాలేజ్ ఉంది, ఆ కాలేజీలో ఇది ఎందుకే సెమీ దాని యూస్ఫుల్ పెట్టారు, దాన్ని తీసేయండి, ఇది ప్రైవేట్ ల్యాండ్ అంటే అక్కడ తీసేశారు, ఇక్కడ ఎందుకు తీసేయలేదు అనేది అతను అడుగుతున్న ప్రశ్న.
నమస్కారం. మన నంద్యాల పట్టణానికి సంబంధించి మాస్టర్ ప్లాన్ అనేది ఫిబ్రవరి 24న 2024న ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఆ మాస్టర్ ప్లాన్కు సంబంధించి కొన్ని సందేహాలు, దానికి సంబంధించిన కొన్ని డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకోవడం కోసం మన కౌన్సిల్ సభ్యులు చైర్పర్సన్ గారి ద్వారా కోరడం జరిగింది. అందుకని కుడా అధికారులకు తెలియపరిస్తే కుడా అధికారులు స్పందించి మన పట్టణానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ను ఏ రకంగా తయారు చేశారు, మరి మాస్టర్ ప్లాన్లో డిఫరెంట్ కేటగిరీస్ కింద ఉన్న ల్యాండ్ యూజెస్ను ఏ రకంగా చూపించారు, మరి రోడ్లను మరి వెడల్పు చేయడం కానీ లేదంటే తగ్గించడం కానీ ఏ ప్రాతిపదికన చేయడం జరిగింది, ఇటువంటి విషయాల మీద ఈరోజు మరి కుడా నుంచి వచ్చిన కన్సల్టెంట్స్ దానికి సంబంధించి కొంత గైడెన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కొంత కౌన్సిల్ సభ్యులకు కూడా కొంత క్లారిటీ వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాం. ఇంకా కూడా రానున్న రోజుల్లో మాస్టర్ ప్లాన్ను వెబ్సైట్లో పెట్టడం అనేది జరుగుతుందని చెప్పేసి ఇప్పుడే కన్సల్టెంట్స్ మాకు తెలియజెప్పడం జరిగింది. మన పట్టణంలో ఉన్న ఏ ఒక్కరైనా కానీ ఆ మాస్టర్ ప్లాన్ను వారి ఫోన్ ద్వారానే డౌన్లోడ్ చేసుకొని వారికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటిని వారు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఏదైతే మనకు కొన్ని నెలల ముందు ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేసి మన నంద్యాల జిల్లాకు సంబంధించి మాస్టర్ ప్లాన్ రెడీ అవ్వడం జరిగింది. కాకపోతే అప్పుడు ఎలక్షన్స్ రావడము, కొద్దిగా అధికారులు ముక్కి మాకు తెలియకుండానే అది మాస్టర్ ప్లాన్ అయ్యిందని చెప్పి ఏదైతే ప్రజాప్రతినిధులు, గౌరవ సభ్యులందరూ కౌన్సిల్లో అడగడం జరిగింది. దానికి సంబంధించి మేము కమిషనర్ ద్వారా, మన టౌన్ ప్లానింగ్ ద్వారా కనుక్కొని కూడాకి ఒక లెటర్ పెట్టడం జరిగింది. ఏదైతే గౌరవ సభ్యులకి ఏ డౌట్స్ ఉన్నాయో వాటి క్లారిటీ చేయమని చెప్పి ఒక లెటర్ పెట్టడం జరిగింది. సంబంధిత అధికారులు స్పందించి కూడా తరఫున ప్రతినిధులను పంపించి ఏదైతే ప్రజల తరఫున ప్రజాప్రతినిధులకు డౌట్స్ ఉన్నాయో అవి క్లియర్ చేసే విధంగా ఈరోజు డిస్ప్లే వేసి చేపించడం జరిగింది. రాబోయే కాలంలో కానీ ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అది సలహాలు సూచనలు ఇవ్వచ్చు అని కానీ చెప్పడం జరిగింది.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.